హలో అండి, welcome to Saritha vlogs. ఈ వ్లాగ్ అయితే దేవి నవరాత్రుల్లో నాలుగవ రోజు మార్నింగ్ టు ఈవినింగ్ నా రొటీన్ వ్లాగ్ అండి. ఇవాళ అయితే వ్లాగ్ అయితే తీద్దామని అయితే లేదు, కొంచెం హెడేక్గా అయితే ఉంది రోజు తలకు పోసుకొని అయితే. ఇంకా సరే అనేసి అన్నట్టు ఇంకా దేవి నవరాత్రుల్లో రోజు వ్లాగ్ అయితే పెడదాం అనుకున్నాను కదా, అందుకనైతే ఇంకా ఇవాళ అయితే పెడుతున్నాను. ఇంక ఇవాళ అయితే డింపుల్కి అయితే స్కూల్ లేదు, లస్తాకి మా తమ్ముడికి అయితే కాలేజు ఉండాది. ఇంకా వాళ్ళిద్దరిని అయితే రెడీ చేసి అయితే పంపించాలి. ఇవాళ టిఫిన్కి చేసిందే లంచ్కి కూడా అయితే మేమైతే పెట్టుకునేస్తున్నాము. నేనైతే టమోటా రైస్ అయితే చేయించేసాను. ఇంకా మేము ముగ్గురమే కాబట్టి, ఇంకా పిన్ని నేను డింపులే కాబట్టి ఇంకా అదే పెట్టుకునేస్తున్నాము మధ్యాహ్నంకి కూడా. పూజ అయితే ఇవాళ లస్తా చేసేసింది పొద్దున్నే, ఇంకా తను కాలేజ్ ఉండింది కాబట్టి తనే అయితే పూజ చేసేసింది. ఇంకా లస్తా తినేసాక ఇంకా నేనైతే మా తమ్ముడికి కూడా వేయించేసాను. తనకు కూడా కాలేజ్ అయితే ఉందంట, ఇంకా తను కూడా బయలుదేరుతున్నాడు. ఇంకా అందరికీ అయితే టిఫిన్ అయితే పెట్టేశాను. పెట్టేసి ఇంకా డింపుల్ని బయట పంపించాను షాప్కి అయితే. ఇంకా గోగాకు టమోటాలు పచ్చిమిర్చి అయితే తీసుకొని వచ్చాడు. ఇంకా చేస్తాను అంటే పిన్ని అయితే వద్దని చెప్పేసింది. ఇంకా సరే అనేసి అని ఇంకా అవైతే ఒలిచి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. ఇంకా టెన్ థర్టీ ఆ టైంలో అయితే మీషోలో నుంచి టీషర్ట్ అయితే వచ్చింది. లస్తాకి ఎప్పుడో చూస్తూ ఉంటే బాగా నచ్చి, ఎక్కువ కాస్ట్ కూడా కాదు, వన్ ఫిఫ్టీ అలా అయితే పడింది ఈ టీషర్ట్ అయితే. ఇంకా తనకైతే ఇది పెట్టేశాను, ఎక్కువేం అమౌంట్ కాదు కదా అన్నట్టు ఆర్డర్ పెట్టేశాను. ఇంక అదైతే డింపుల్ ఉన్నప్పుడు వచ్చింది. ఇంకా ఓపెన్ చేశాడు తనే అయితే, నాకు తీసిలేదు కదా మమ్మీ, నాకు పెట్టుండొచ్చు కదా ఒకటి, అక్కకు మాత్రమే పెడతావా అనేసి అని. ఇంకా డింపుల్ అయితే కొంచెం అలిగాడు. సరే నాన్న ఈసారి నీకు పెడతానులే, ఏదో చూశాను అక్కకు టీ షర్ట్లు లేవు కదా అన్నట్టు పెట్టేశాను, ఈసారి నీకు తీస్తానులే అని చెప్పాను నేనైతే. ఇంకా నేను చెప్పాను కదా అసలు ఈరోజు హెల్త్ అంతగా బాగలేదు, అందుకనే ఇంకా నేను వ్లాగ్ కూడా ఫుల్గా అయితే తీయలేదు. ఇంకా తలనొప్పి అంటూ ఉంటే పిన్ని అయితే నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి టీ వేడిగా అయితే పెట్టించింది. తలనొప్పి అంటున్నాను అనేసి అని టీ పెట్టించింది. ఇంకా రావడము టీ అయితే తాగేసాను వేడిగా అయితే. అసలు ఇంకా అదే లంచ్ ఉండింది కదా టమాటా రైసు, అదే అయితే తినేసాము. ఇంకా లస్తా వచ్చింది ఈవినింగు ఫైవ్కి అలా అనుకుంటా. వచ్చాక ఇంకా డింపుల్ అయితే మమ్మీ మ్యాగీ చేసివా, లీవులు కదా మమ్మీ చేసి చేసి అనేసి అని ఇంకా అడుగుతూ ఉంటే సరే అని ఇంకా ఇది అయితే కొంచెం హోటల్ స్టైల్లో చేద్దాము అన్నట్టు ముందుగానే మ్యాగీ అయితే ఉడకబెట్టేసి ఇలా స్ట్రైన్ చేసేసాను. వాటర్ అంతా వంపేసి ఇంకా లైట్గా ఫ్రై చేసి సాసులన్నీ వేసి అయితే వాళ్ళకి సింపుల్గా చేయించాను. ఎగ్ కూడా వాడటం లేదు కదా ఇప్పుడు నవరాత్రులని, నేనైతే ఈవినింగ్ నైట్ టైంలో అయితే చేస్తున్నాను. పూజ అంతా అయిపోయాక గుడికి వెళ్ళేసి వచ్చాక నైట్ టైంలో అయితే చేయిస్తున్నాను. ఇంకా పిన్ని ఉంది కదా, పిన్ని వచ్చినప్పుడు ఇంకా చేయకుండా ఎందుకు ఉండడము అన్నట్టు ఇంకా నైట్ టైంలో అయితే చేస్తున్నాను. గుడికంతా వెళ్ళేసి వచ్చాక నేనైతే తినటం లేదు కానీ వాళ్ళకైతే చేయిస్తున్నాను. ఇంకా మార్నింగ్ టైము ఆఫ్టర్నూన్ చేస్తే ఇంకా మళ్ళీ నేనే కదా చేస్తాను, ఇంకా అవి తాకి మళ్ళీ గుడికి పోలేను అనేసి అని ఈవినింగ్ టైంలో అయితే మా వారు తెచ్చిచ్చిన చేసి వాళ్ళకైతే పెడుతున్నాను. నేను తినటం లేదు కానీ. ఇంకా ఎగ్ కూడా ఇంకా పిల్లలు ఎగ్గేసి చేసి ఇమ్మన్నారు. నేను పూజ చేయాలి, గుడికి వెళ్దాం అనుకుంటున్నా, నేనైతే చేయను, మామూలుగా చేసిమ్మంటే చేయిస్తాను అంటే సర్లే ఎట్లా ఒకట చేసి మమ్మీ అని చెప్పి ఇంకా చేపించుకున్నారు. ఇంకా వాళ్ళిద్దరికైతే వేయించాను. మళ్ళీ వాళ్ళ అత్తకు కూడా ఒకర వేసి మమ్మీ అని చెప్పారు. అత్త కూడా టేస్ట్ చూస్తుంది అనేసి అంటే ఇంకా పిన్నికి కూడా కొంచెం అయితే వేయించాను. ఇంకా వాళ్ళైతే బాగా ఉన్నిందంట, ఎంజాయ్ చేశారు. ఈ మధ్య ఎక్కువ కూడా మ్యాగీలు అయితే చేయటం లేదు నేనైతే, హెల్త్కి అంత మంచిది కాదు అనేసి అని అవాయిడ్ చేస్తున్నాను. దాని బదులు సేమియా ఉప్మా చేసి పెట్టేస్తున్నాను వాళ్ళు అడిగినప్పుడైతే. ఇంకా మొన్న మారం చేస్తే రిలయన్స్కి వెళ్ళినప్పుడైతే ఇంకా ఒకటైతే తీసుకొని వచ్చాను. అదైతే చేసి మనీ తెచ్చినప్పటి నుంచి ఒకటే గొడవ. ఇంక ఇవాళ అయితే చేశాను. ఇంకా అది అయిపోయాక తినడము. ఇంకా సిక్స్కి అలాగైతే టీ పెట్టించాను. అలానే నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇంకా పూజ అయితే చేశాను. గుడికి వెళ్దాం అనుకున్నాను కానీ ఇంక ఇవాళ అయితే మా వారైతే పిన్నిని తీసుకొని బజార్కి వెళ్ళాలన్నారు. పిన్ని కోసము శారీ కొనియాలని. అంటే పిన్ని ఇంకా ఇప్పుడు వచ్చిండరు కాబట్టి నోములకి శారీ ఇప్పుడే తీయించేస్తున్నారు. ఇంకా మళ్ళీ ఊరికి వెళ్ళిపోతే తనకి నచ్చింది తీసుకోలేదు కదా, ఇంకా మనకు నచ్చింది పిన్నికి నచ్చుతుందో లేదో అనేసి అని వచ్చినప్పుడే నువ్వు తీసుకునే అని చెప్పారు. ఇంకా సరే అని ఇంకా పిన్నిని తీసుకొని అయితే మా వారు బజార్కి అయితే వెళ్తున్నారు. ఇంకా గుడికి కూడా ఇవాళ వెళ్ళటం లేదు, ఇంకా తీసుకొని వెళ్ళే వాళ్ళు లేరు. ఆటోకి వెళ్ళుండొచ్చు ఏమో, నా వల్ల కూడా కాల కొంచెము తలనొప్పి అయితే ఇంకా పూర్తిగా అయితే తగ్గలేదు. రోజు తలకు పోసుకుంటున్నాను కదా, అది కొంచెం హెడేక్ వచ్చేసింది. మా వారైతే తిడుతున్నారు నన్ను అయితే, నిన్ను రోజు పోసుకోమన్నారు, తలనొప్పి అని తెలుసు కదా, తల కదిలినప్పుడంతా నొప్పి వస్తుంది కదా, నిన్ను ఎవరు పోసుకోమన్నారని ఇంకా తిడుతూ ఉంటే, లేదండి ఇవాళ అయితే పోసుకోలేదు, ఇంకటి నుంచి పోసుకోండిలే అని చెప్పాను. ఇంకా మా వారు తిడుతూ అయితే ఇంకా బజార్కి అయితే వెళ్ళిపోయారు. ఇంక ఇక్కడ చూడండి, నేను బయట తులసమ్మ దగ్గర కూర్చొని ఇట్లా చూస్తూ ఉంటే ఈరోజైతే అర్ధచంద్రుడు చాలా బాగా అయితే కనిపించారు. ఇంకా పిల్లల్ని కూడా పిలిచి చూద్దురు రండి చూద్దురు రండి అనేసి అని ఇంకా వాళ్ళకు కూడా చూపించాను. చాలా బాగా అయితే కనిపిస్తూ ఉన్నింది ఇవాళ అయితే. ఇంకా లస్తా కూడా మ్యూజిక్ కాలేజ్కి వెళ్ళిపోయింది. ఇంకా మా వారైతే నన్ను తిడుతూ ఇంకా బజార్కి అయితే బయలుదేరేశారు. నీకు బాగలేదని తెలిసినప్పుడు పూజలన్నీ పెట్టుకోవద్దన్నాను కదా, ఇవన్నీ ఎందుకు చేస్తావు నువ్వు, ఏదో ఇంట్లో ఫ్రెష్గా స్నానం చేసుకొని పూజ చేసుకో చాలు, తలకు పోసుకోవాలని ఏం రూల్ ఏం లేదు, నీకు బాగుంటే అవన్నీ చేసుకోవాలి, బాగలేనప్పుడు అవన్నీ పెట్టుకోకూడదు అని ఇంకా తిట్టారు. సరేలే అని చెప్పి ఇంకా మా వారిని కూల్ చేసి ఇంకా బయలుదేరి ఇచ్చేసాను పిన్నిని మా వారిని అయితే. ఇంకా వాళ్ళు వెళ్ళాక నేను డిన్నర్లోకి అయితే కారము ఇడ్లీ అయితే పెట్టాను. ఇంకా లస్తా కూడా వచ్చేసింది. పిన్ని వాళ్ళు కూడా షాపింగ్ అయిపోయి ఇంటికైతే వచ్చేసారు. ఆంటీ అయితే సౌత్ ఇండియాలో తీసుకున్నారు శారీ అయితే, చాలా బాగుంది. నెక్స్ట్ వ్లాగ్లో అయితే మీకు చూపించడానికి అయితే ట్రై చేస్తాను. నైట్ టైం కదా సరిగ్గా కనపడలేదు, జస్ట్ చూపించాను అంతే. ఇంక ఇవాళ వ్లాగ్ కూడా ఇలా సింపుల్గా అయితే ఎండ్ చేసేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మటుకు మర్చిపోవద్దండి. ఓకే అండి, బాయ్ బాయ్ అండి.